హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఎక్కువ వర్షం పడుతుంది అని సాటర్డే హాలిడే ఇచ్చేసారు పిల్లలకైతే. ఇంకా ఆ రోజే మా హస్బెండ్ బర్త్డే అనమాట. ఇంకా నేను ఆయన కోసం సర్ప్రైజ్గా ఒకటి ప్లాన్ చేశాను. అది తీసుకుందామని అయితే వెళ్తున్నాను. ఇంకా తర్వాత అయితే ఎప్పుడు ఎవ్రీ ఇయరు ఆయనకి డ్రెస్ తీసుకుంటాము. అయితే ఈ ఇయర్ ముందే తీసుకున్నాము. ఆయన చూసేసారనమాట. ఇంక అందుకని ఇంకా అది సర్ప్రైజ్ ఎట్లా అవుతుందని ఇంకోటి సర్ప్రైజ్ ప్లాన్ చేసి ఒక బ్రదర్ హెల్ప్ అయితే తీసుకుని, అంటే కొత్తగా వచ్చాం కదా విజయవాడకి, నాకు అంత ఐడియా లేదు కదా అనేసి తీసుకుని ఇంకా చేయించామన్నమాట. చేయించడం జరిగింది. ఇంకా బెంజ్ సర్కిల్ దగ్గర ఎప్పుడు ఉండే హడావిడే, ఇంకా ఫుల్ ట్రాఫిక్ అనమాట. అయితే ఇంకా ఆటో అన్న తను నన్ను అడుగుతున్నారనమాట. ఎడ్యుకేషన్కి సంబంధించి నన్ను అడిగారనమాట. ఇక్కడ మీకు ఒకటైతే అడుగుతాను, ఏంటిది అంటే మనకి వర్షాకాలంలో వాడేది ఇక్కడైతే ఒకటి ఉంది. అది ఏంటి అనేది కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? ఇంకా వెయిట్ చేస్తున్నాము, మేము అటు సైడ్ వెళ్ళాలన్నమాట, పాలిక్లినిక్ రోడ్డు వైపు వెళ్ళాలి. సో వెయిట్ చేస్తున్నాము. ఇంకా ట్రాఫిక్ అంతా క్లియర్ అయిన తర్వాత నెమ్మదిగా ఒక పక్క వర్షం పడుతూనే ఉంది. ఇంకా నేను చిన్ను అయితే వెళ్తున్నా. మా హస్బెండ్కి స్కూల్ ఉంది, స్టాఫ్ వరకు తను వెళ్ళారు. ఇంకా నేను చిన్ను మాత్రమే వెళ్తున్నాను. మామూలుగా అయితే నేను ఒక్కదాన్నే వెళ్ళేదాన్ని, ఇంకా చిన్ను కూడా ఇంట్లో ఉంది కాబట్టి ఇంకా చిన్ను నేను కలిపి ఆటో వేసుకుని ఆటో మాట్లాడుకుని వెళ్తున్నామన్నమాట. ఇంకా చూసేయండి. లైట్ అయ్యి లైట్ అయ్యి ఒకసారి ఆ కుర్చీ సరిగ్గా పెట్టి రాని.
ఇంకేంటమ్మా ఇది? ఏ ఇదేంటిది? ఇది ఎవరు ఇచ్చారు?
ఓపెన్ చేసి చూడు. ఓపెన్ చేసి చూస్తే, ఓపెన్ చేసి చూడు.
ఇది ఎవరు ఇచ్చారు? మరి ఇందాక చెప్తే ఇందాక ఓపెన్ చేసాను కదా.
చిన్న ఇటువైపు లైట్ కూడా ఆన్ చేయి.
ఆ? ఇందాక చెప్తే ఇందాకే ఓపెన్ చేసాను కదా సోని.
ఏం పంపించారు అది ఎవరో, తీస్తే నీకే అర్థమవుతుంది ఎవరు పంపించారో. ఏమనుకుంటున్నావు అది?
ఇది చూస్తే ఎవరికైనా గుర్తొచ్చేది ఏంటంటే photo Frame.
Photo frame. Okay, photo frame. ఏ ఫోటో అని అనుకుంటున్నావు?
ఆబ్వియస్లీ నా బర్త్డే కాబట్టి నా ఫోటో ఏదైనా ఉండాలి, లేదా ఫ్యామిలీ ఫోటో అయినా ఉండాలి, లేదా అన్నిటికంటే ముఖ్యమైనది ఏదైనా ఉండాలి, దేవుని వాక్యం కానీ అలాగా. సూపర్.
షోమి నచ్చిందా?
సూపర్.
నేనే తీసుకున్నా.
సూపర్ సూపర్, అసలు అది ఎక్సలెంట్.
నువ్వు అనుకున్నావు, నేను చేయించి.
అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట ఇది.
ఎలా ఉంది? నచ్చిందా?
నచ్చింది అందరికీ
మా హస్బెండ్
సూపర్ అసలు.
నచ్చింది. Super.
చేయించుదాం అనుకున్నారు. ఇది నా బర్త్డే రోజు మేము గ్రూప్ ఫోటో దిగాము. ఆ రోజు చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్ చేయించుదాం అనుకున్నారు.
బర్త్డేలో బర్త్డే ఫోటో అనమాట.
<laughs> ఆయన బర్త్డేకి నా బర్త్డే ఫోటోని గిఫ్ట్గా ఇచ్చాను అనమాట. ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? ఎలా నాన్న, నీ ఫీలింగ్ ఏంటి?
Absolutely super. Thank you Sunny, thank you.
Surprise అయితే మా హస్బెండ్కి చాలా నచ్చింది. వెంటనే అక్కడ సెట్ చేసేసారు. ఈ ఫోటో వచ్చి చందు తీశారనమాట. నా బర్త్డేకి తీశారు. మా హస్బెండ్ చేయించాలనుకున్నారు, నేను చేయించి సర్ప్రైజ్ చేశాను.
Hi mummy.
Hi,
What are you doing mom?
ఎక్కడికి వెళ్తున్నావు?
I'm
Yeah, come with me.
okay.
<laughs>